Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం మేలుచూరు గ్రామ సర్వే నెంబర్ ఎనిమిదిలో దళిత కుటుంబాలకు ప్రభుత్వం కేటాయించిన పదహైదు సెంట్ల భూమిని అదే గ్రామానికి చెందిన చింతల శివరామ ప్రసాద్ మరియు శంకరయ్య అను వ్యక్తులు ఆక్రమించి అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారని బాలాయపల్లి మండల తహసీల్దార్కు బాధిత దళిత కుటుంబాల వారు ఫిర్యాదు చేశారు. గ్రామానికి చెందిన కాసారం పెద్దబత్తయ్య, కాసారం డిల్లయ్య మరియు కొండయ్య అను వారికి పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో ఇంటి నివాస స్థలాల కొరకు ఒక్కొక్కరికి ఐదు సెంట్ల నివాస స్థలాన్ని కేటాయించి ఉన్నారని బాధితులు తెలిపారు. తమకు చెందిన సర్వే నెంబర్ ఎనిమిదిలో అక్రమ కట్టడాలను నిర్మిస్తున్నారని, కావున సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు బాధిత కుటుంబాల వారు.
అందరికీ నమస్కారం. బాలాయపల్లి మండలం మేచూరు గ్రామం మాది. మా గ్రామంలో ఇక్కడ చూపిస్తున్నటువంటి సర్వే నెంబర్ ఎనిమిదిలో చింతల రామయ్య, చింతల శంకరయ్య అనే వాళ్ళకి ఒక్కొక్కరికి సర్వే నెంబర్ ఎనిమిదిలో ఐదైదు సెంట్లు పొలం ఇచ్చారు. అదేవిధంగా పదకొండో నెంబర్ అది పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు నెంబర్లలో మా మేనమామలైనటువంటి కాసరం ఢిల్లయ్య, కాసరం పెదబత్తయ్య, కాసరం చిన్నబత్తయ్యలకు ఒక్కొక్కరికి ఐదు సెంట్ల లెక్కన పట్టాలు ఇచ్చినట్టుగా ఇక్కడ నమోదైంది చూడండి. అయితే ఈ చింతల శివరామ ప్రసాద్ అనే వ్యక్తి తనకున్న ఐదు సెంట్ల పొలంలో ఇల్లు కట్టుకొని స్థిర నివాసం ఉంటూ మాకు పట్టాలు ఇచ్చిన స్థలంలో అక్రమంగా ప్రవేశించి అక్కడ నిర్మాణాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ విషయం మేము ఈరోజు రెవెన్యూ వారికి తహసీల్దార్ బాలాయపల్లి తహసీల్దార్ వారికి తెలియజేశాము. అయితే ఈ శివరామ ప్రసాద్ ఏం చేస్తున్నాడంటే ఈ ఐదు సెంట్లకు సంబంధించి హైకోర్టు ద్వారా ఒక ఆర్డర్ తెచ్చుకొని ఈ ఆర్డర్ తోటి మమ్మల్ని భయపెడుతూ మమ్మల్ని మా స్థలాలు లేకపోనీయకుండా అడ్డుకుంటా ఉన్నాడు. సేమ్ టైం రెవెన్యూ అధికారులు కూడా అక్కడికి ఏదైనా మాకు న్యాయం చేయాలని వస్తే కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే అటెంప్ట్ చేస్తాము మేము, నాకు ఆర్డర్ ఉందని చెప్పి భయభ్రాంతికి గురి చేస్తున్నాడు. ఇతను ఏంటంటే సహజ సహజంగా అతను ఏదైనా రౌడీ షీట్గా ఉన్నటువంటి వ్యక్తి. ఇతను ఇతని మీద రెండు అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి. గ్రామంలో వివాదాస్పద అనే వ్యక్తి ఇతను. అందువల్ల ఇతను మేము ఇబ్బంది పడతా ఉన్నాం. ఇతని వల్ల ఇతని నుంచి మమ్మల్ని రక్షించాలంటే మా స్థలాలు ఎక్కడ ఉన్నాయో మాకు చూపించాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా రెవెన్యూ వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బందులు గురి కాకుండా పై అధికారినైనా సంప్రదించి నాకు ఆర్డర్ ఉందని చెప్పి ఒక రౌడీ షీటరు ఆ స్థలాల్లో ప్రవేశిస్తే సర్వేర్ని అటెంప్ట్ చేస్తాను, ఎంఆర్ఓని అటెంప్ట్ చేస్తానని బెదిరిస్తున్నాడంటే అతని యొక్క రౌడీయిజం ఏ స్థాయిలో ఉందోనని మీరు అందరూ కూడా గమనించి మాకు న్యాయం చేస్తుందిగా కోరుతా ఉన్నాం.